హామీలు నెరవేర్చట్లేదు ఈ రోజున నిరుద్యోగుల తరఫున నేను నామినేషన్ వేస్తున్నాను ఇక్కడికి వచ్చే ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఎమ్మెల్సీగా చేసిన ఉద్దేశం ఏంటంటే రాష్ట్రంలో నిరుద్యోగం నూతన చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది మీరు మనం విలేజ్ నుంచి సిటీల నుంచి కూడా హైదరాబాద్ బెంగళూరు చెన్నై నగరాలకే జనాభం అలసిపోతున్నారు ఇక్కడ ఏ ప్రభుత్వం వచ్చినా నిరుద్యోగులు పట్టించుకోవట్లేదు నేను నాలుగు టర్మల నుంచి కూడా ఎమ్మెల్సీకి ఓటేయడం జరిగింది ఎలిచిన ఏ ఒక్క నాయకుడు కూడా ప్రజల సమస్యలు కానీ నిరుద్యోగ సమస్యలు కానీ ఉద్యోగుల సమస్యలు కానీ పట్టించుకోలేదు అందుకేంటంటే నా ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని ఏ పార్టీ అయినా అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు నెలల్లో నెరవేర్చకపోతే ఆ పార్టీ రద్దు అయిపోయే విధంగా గవర్నర్కి అధికారాలు ఇస్తూ భారత పార్లమెంట్లో చట్టం తీసుకురావాలనేది నా ప్రధాన డిమాండ్ దానికోసం నేను దేశవ్యాప్తంగా పోరాటం చేయబోతున్నాను ఇందులో మీడియా మిత్రులందరూ నాకు సహకారం అందిస్తారని కోరుతూ చెప్పిన శ్రీనివాసు హైకోర్టు ఆఫ్ తెలంగాణలో